సాయి కిరణ్ గారు, ఎలా అనిపిస్తుంది HSW machine కొన్న తర్వాత మీ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది?
ఇంతకుముందు నేను హైదరాబాద్లో జాబ్ చేశాను. దాని తర్వాత నాకు వేరే దగ్గర పని చేయడం ఎందుకు అని చెప్పి నేను సెర్చ్ చేస్తూ ఉండగా నాకు యూట్యూబ్లో ఈ ఛానల్ చూసాను నేను. ఇది తపన్ కపాడియా గారిది వీడియో చూసిన తర్వాత నేను ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఈ బిజినెస్. ఇది తీసుకున్న తర్వాత ఎలా ఉంది అని అంటే, ఇంతకుముందు నేను వేరే దగ్గర వర్క్ చేశాను కదా, వాళ్ళ దగ్గర టైం టు టైం వెళ్ళడము, అది ఇంకొకరితో మాట పడడం ఎందుకు, నాకు అదే శాలరీ దీంట్లో వస్తుంది, ప్లస్ ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంది నాకు. గోల్స్ అనేది ఏంటి అంటే, నాకు రీసెంట్గా మేము హౌస్ కట్టాము. ఫస్ట్ దానికి క్లియర్ చేయాలి, ఆ అమౌంట్ అనేది ఏదైతే ఉందో ఈ మిషన్ మీద క్లియర్ చేయాలని ఒక టార్గెట్ ఉంది నాకు. బయట అమౌంట్ రెడీ కాని టైంలో దీని ఇన్కమ్ నాకు చాలా బెనిఫిట్ వచ్చింది అన్న. నెక్స్ట్ కూడా నేను HSW ఇంకొక మిషన్ పర్చేస్ చేయాలని చెప్పి నా టార్గెట్ ఉంది.
అలాగే ఇంతే సపోర్ట్తో మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా మీకు చాలా సపోర్ట్ చేశారని.
నేను ఎప్పుడు కాల్ చేసినా కానీ విసుక్కోకుండా నాకు ఆన్సర్ ఇచ్చారు, దానికి ఎక్సలెంట్ అన్నాను. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్కి ఎలా అయితే చూసుకున్నారో అలా చూసుకున్నారని చెప్పొచ్చు. ఇది బట్ ఈ మిషన్ నేను తీసుకున్న తర్వాత ఆడుతూ పాడుతూగా నాకు నచ్చిన విధంగా, దాంతోపాటు ఈజీగా ఎర్నింగ్ 60 పెడుతుంది. ఇప్పుడు నాకు 60,000 డబల్ వస్తుంది నాకు. మెయిన్లీ ఏంటంటే ఫోటో ఎంబ్రాయిడరీ, అది నాకు నచ్చింది కాబట్టి నేను HSWకి వచ్చాను. ఏ మిషన్లో కూడా లేదు ఇంతవరకు, నాకు అది బాగా నచ్చింది, దాంతోపాటు దీనికి వచ్చాను నేను.
సో ఈ రోజు మనతో పాటు సాయి కిరణ్ గారు ఇంటర్వ్యూ చేయడానికి చాలా రెడీగా ఉన్నారు. సో మీరు ఎంత ఎక్సైట్మెంట్తో ఉన్నారో నేను కూడా అంత ఎక్సైట్మెంట్తో ఉన్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేద్దాం. హలో సాయి కిరణ్ గారు, ఎలా ఉన్నారు?
హలో, బాగున్నా.
సాయి కిరణ్ గారు, ఎలా అనిపిస్తుంది HSW machine కొన్న తర్వాత మీ లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది? కొనక ముందు లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంది?
ఇంతకుముందు నేను హైదరాబాద్లో జాబ్ చేశాను. ఏంటి అంటే ఎయిర్టెల్లో ఫీల్డ్ ఇంజనీర్గా చేశాను. దాని తర్వాత నాకు వేరే దగ్గర పని చేయడం ఎందుకు అని చెప్పి నేను సెర్చ్ చేస్తూ ఉండగా నాకు యూట్యూబ్లో ఈ ఛానల్ చూసాను నేను. ఇది తపన్ కపాడియా గారిది వీడియో చూసిన తర్వాత నేను ఎందుకు స్టార్ట్ చేయకూడదు ఈ బిజినెస్, నాకు ఆల్రెడీ బొటిక్ ఉంది కాబట్టి నేను దీంట్లో కూడా ఎందుకు రాకూడదు అని చెప్పి ట్రై చేసి అప్రోచ్ అయిన తర్వాత తను ఇది బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను నేను.
సో మీరు తపాన్ సార్ యూట్యూబ్ ఛానల్ చూసి HSW machine purchase చేశారా? అంటే ఎలా పర్చేస్ చేశారు ఒక్కసారి మా వ్యూవర్స్తో చెప్పండి.
స్టార్టింగ్ నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను. ఏంటి అని అంటే నాకు ఎంబ్రాయిడరీ మిషన్ కావాలి. దానిలో సెర్చ్ చేయంగా సార్ వీడియో వచ్చింది. ఆ వీడియోలో నాకు నచ్చింది ఏంటి అంటే సార్ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఆ స్టిచ్చింగ్ ఎలా వస్తుంది, దాని ఫినిషింగ్ ఎలా ఉంది, కంప్లీట్గా క్లియర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది తీసుకున్న తర్వాత ఎలా ఉంది అని అంటే ఇంతకుముందు అంటే నేను వేరే దగ్గర వర్క్ చేశాను కదా, వాళ్ళ దగ్గర టైం టు టైం వెళ్ళడము, అది ఇంకొకరితో మాట పడడం ఎందుకు, నాకు అదే శాలరీ దీంట్లో వస్తుంది, ప్లస్ ఎక్స్ట్రా బెనిఫిట్ ఉంది నాకు. కాబట్టి దీంతో బెటర్ అనిపించింది నాకు, దీంట్లోనే ఉన్నాను.
సో ఎన్ని మంత్స్ బ్యాక్ కొన్నారు ఇది మిషన్?
8 మంత్స్ బ్యాక్ తీసుకున్నాను నేను ఇది. ఇప్పటివరకు అయితే నాకు నో ప్రాబ్లం. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దానిలో మెయిన్లీ ఏంటంటే ఫోటో ఎంబ్రాయిడరీ, అది నాకు నచ్చింది కాబట్టి నేను HSWకి వచ్చాను. అది నేను సెర్చ్ చేయగా దొరికింది, ఇది బెటర్ ఉంది.
వావ్ సాయి గారు, మీకు HSWలో ఎంబ్రాయిడరీ మిషన్లో మీకు ఫోటోజెనిక్ అనేది చాలా నచ్చింది, అదే మీకు చాలా స్పెషల్ అని అంటున్నారు. సో లాస్ట్ ఇంటర్వ్యూ ఎండింగ్లో ఆ ఫోటో అనేది మాకు చూపెట్టాలి.
తప్పకుండా చూపిస్తాను. ఏ మిషన్లో కూడా లేదు ఇంతవరకు. నాకు అది బాగా నచ్చింది, దాంతోపాటు దీనికి వచ్చాను నేను.
సాయి గారు, ఇప్పుడు మీరు ఈ HSW machine purchase చేశాక అసలు ఎంత అమౌంట్ ఎర్న్ చేస్తున్నారు మంత్లీ, అండ్ ఈ మిషన్ ద్వారా మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు?
బట్ ఈ మిషన్ నేను తీసుకున్న తర్వాత ఆడుతూ పాడుతూగా నాకు నచ్చిన విధంగా నీకు ఎప్పుడు వచ్చినా నన్ను ఎవరు అనేది ఏం లేదు. దాంతోపాటు ఈజీగా ఎర్నింగ్ 60 పెడుతుంది ఇప్పుడు నాకు. 60,000 డబల్ వస్తుంది నాకు. దానికంటే ఏది నా ప్రైవేట్ దానికంటే ఈ మిషన్ తీసుకున్న తర్వాత నాకు వచ్చింది 60,000. ఇది చాలా బెనిఫిట్ ఉంది నాకు.
ఈ డబ్బులతో అంటే ఇది ఏదైతే మీరు HSW amount earn చేస్తున్నారో, సో ఈ అమౌంట్తో ఫ్యూచర్లో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? లైక్ మీరు ఏదైనా గోల్ పెట్టుకున్నారు కదా, సో అలాంటి గోల్స్ ఏమైనా మీ లైఫ్లో ఉన్నాయా? వాటిని రీచ్ అవ్వడానికి మీరు ఎంత దగ్గరలో ఉన్నారు?
నా గోల్స్ అనేది ఏంటి అంటే నాకు రీసెంట్గా మేము హౌస్ కట్టాము. ఫస్ట్ దానికి క్లియర్ చేయాలి, ఆ అమౌంట్ అనేది ఏదైతే ఉందో ఈ మిషన్ మీద క్లియర్ చేయాలని ఒక టార్గెట్ ఉంది నాకు. అది చేయగలను అని హోప్ నాకు.
సో ఇంకా ఏమేం ఫుల్ఫిల్ చేశాయి మీ లైఫ్లో ఈ మిషన్ కొన్న తర్వాత అమౌంట్తో?
ఎలా అనంటే నాకు బయట అమౌంట్ రెడీ కాని టైంలో దీని ఇన్కమ్ నాకు చాలా బెనిఫిట్ వచ్చింది అన్న. దీంతో దీని మీద వచ్చే ఇన్కమ్ తోటి నెక్స్ట్ కూడా నేను HSW ఇంకొక మిషన్ పర్చేస్ చేయాలని చెప్పి నా టార్గెట్ ఉంది.
Super super super.
ఆ టార్గెట్ రీచ్ కావడానికే ట్రై చేస్తున్నాను నేను. ఫుల్ హ్యాపీ ఇందులో.
సాయి గారు, నేను రీసెంట్ టైంలో విన్న కొత్త విషయం ఏంటంటే HSW machines ఏవైతే ఉన్నాయో, సో ఈ ఎంబ్రాయిడరీ మిషన్లో కొత్త థ్రెడ్స్ అనేటివి వచ్చాయట. సో ఆ థ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఆ థ్రెడ్స్ వచ్చాక ఈ మిషన్ ద్వారా మీరు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశారు?
HSW threads అన్నారు కదా, ఆ థ్రెడ్స్ ఎంత షైన్గా ఉన్నాయంటే నేను పాతగా వాడిన థ్రెడ్స్ కంటే ఇది చాలా బెనిఫిట్ బెటర్గా ఉంది. మిషన్ కూడా ఒక్కసారి కూడా ఈవెన్ కట్ అవ్వట్లేదు నాకు.
సూపర్.
కంటిన్యూగా ఒక 2-3 అవర్స్ డిజైన్ ఉన్నా కానీ కంప్లీట్గా వెళ్ళిపోతుంది. ఒక్కసారి కూడా థ్రెడ్ కట్ అవ్వడం అని ఏ రీజన్ కూడా నాకు లేదు. థ్రెడ్స్ మాత్రం సూపర్, అది ఎక్సలెంట్ ఉన్నాయి అవి.
సాయి గారు చెప్పండి, HSW embroidery machine మీరు ఎవరి దగ్గర పర్చేస్ చేశారు అండ్ ఎక్కడ తీసుకున్నారు?
ఈ మిషన్ వచ్చేసి రమేష్ గారి దగ్గర తీసుకున్నాను నేను. దీని ప్రొపరేటర్. షాప్ నేమ్ వచ్చేసి Shri Venkateswara computerised embroidery machines ఇది.
Wow, super. So మీరు అక్కడనే పర్చేస్ చేశారా?
అవును.
అలాగే ఇంతే సపోర్ట్తో మా హెడ్ ఆఫీస్ నుంచి కూడా మీకు చాలా సపోర్ట్ చేశారని నేను అనుకుంటున్నాను. అండ్ మీ మాటల్లో అది
నాకు హెడ్ ఆఫీస్లో టెక్నికల్ సపోర్ట్ ఎలా ఉంది అని అంటే, నేను నైట్ 11-12కి కాల్ చేసినా కానీ ఆన్సర్ పిక్ చేసి ఫోన్ లిఫ్ట్ చేసి నాకు వెంటనే ప్రాబ్లం రిజాల్వ్ చేసి ఇచ్చారు. ఎనీ టైం ఏ టైంకి కాల్ చేసినా వెంటనే నాకు ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. నేను ఏ టైంకైనా కాల్ చేసి ఫస్ట్ లిఫ్ట్ చేసినందుకు దానికి thanks. నేను ఎప్పుడు కాల్ చేసినా కానీ విసుక్కోకుండా నాకు ఆన్సర్ ఇచ్చారు, దానికి ఎక్సలెంట్ అన్నాను. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్కి ఎలా అయితే చూసుకున్నారో అలా చూసుకున్నారని చెప్పొచ్చు. ఇది
20 అవర్స్ నుంచి 22 అవర్స్ దాకా HSW machine అనేది రన్ అవుతుంది. సో ఇన్ని అవర్స్ రన్ అయినా కూడా మీరు ఎలాంటి టైంలో అయినా సరే హెడ్ ఆఫీస్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఎలాంటి టైం అనేది చూడకుండా వాళ్ళు మీకు రెస్పాండ్ అయ్యారు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీ ప్రాబ్లం ఏదైతే ఉందో దానికి సొల్యూషన్ అనేది ఫాస్ట్గా ఫైండ్ అవుట్ చేశారన్నమాట.
చేశారు వెంటనే.
సో సాయి గారు చెప్పండి, తపన్ సార్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఈ ఇంటర్వ్యూ ద్వారా?
తపన్ కపాడియా గారికి మెయిన్ ఏంటంటే ఈ మిషన్ కనిపెట్టినందుకు చాలా ధన్యవాదాలు. ఈ మిషన్ తీసుకోక ముందు నా లైఫ్ స్టైల్కి, తీసుకున్న తర్వాత లైఫ్ స్టైల్కి చాలా చేంజెస్ ఉన్నాయి. ఈ మిషన్ వల్ల చాలామంది కూడా ఎర్న్ చేసుకుంటున్నారు. అలానే తనలో నచ్చింది ఏంటి అంటే తన ఎక్స్ప్లెనేషన్. ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అని అంటే ఒక చిన్న పిల్లలకి మనం ఎలా అయితే చెప్తామో అంత ఈజీగా అర్థమయ్యే విధంగా ఎక్సలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేశాడు తను. అందులో తను ఎక్స్ప్లెయిన్ చేసింది నచ్చింది ఏంటంటే ఫోటో ఎంబ్రాయిడరీ. దాని ద్వారా నేను మిషన్కి వచ్చాను నేను.
సో ఈ రోజు వ్యూవర్స్కి నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మన సాయి గారు స్టార్టింగ్లో అన్నారు లైక్ నేను కెమెరా ముందు ఏం మాట్లాడలేను అంటే ఎలా ఫేస్ చేయాలని, కానీ కెమెరా స్టార్ట్ చేశాక నాకంటే ఎక్కువ సాయి గారే మాట్లాడుతున్నారు కంటిన్యూస్గా. అసలు రాదు రాదు అని చెప్పేసి చాలా బాగా అంటే చాలా బాగా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చేశారు. లైక్ సర్వీస్లో అయినా, లేకుంటే లైక్ టెక్నికల్ సపోర్ట్ అయినా, వీడియో కాల్ సపోర్ట్ అయినా, లైక్ ఎలాంటి సర్వీస్ సపోర్ట్ అయినా హెడ్ ఆఫీస్ టీమ్ నుంచి కూడా వాళ్ళు చాలా బాగా సర్వీస్ అనేది సపోర్ట్ చేశారు. సో ఇన్ని మంత్స్ కొన్న తర్వాత కూడా సాయి గారు లైక్ ఇలాంటి చిన్న మేజర్ ప్రాబ్లం కూడా ఫేస్ చేయలేదు. సాయి గారు ఈ మిషన్ కొన్న తర్వాత అయితే మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఇదే హ్యాపీ మూమెంట్లో ఏంటంటే మనం సాయి గారికి మన HSW embroidery machine తరఫున ఒక చిన్న గిఫ్ట్ హ్యాంపర్ అనేది ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
అవును, చాలా హ్యాపీగా ఉంది.
సో అలాగే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదా లైక్ సాయి అన్న ఫోటోజెనిక్ ఫోటో మనం చూద్దామని. సో ఆ ఫోటో కూడా మీతో పాటు నేను చూడడానికి అంత ఎక్సైట్మెంట్తో రెడీగా ఉన్నాను. HSW embroidery machine తరఫున మన సాయి గారికి ఒక మంచి గిఫ్ట్ హ్యాంపర్ ప్రజెంట్ చేయడం జరుగుతుంది.
Thank you so much.
Wow, super. So Sai గారు మీరు చెప్పినట్టు ఒకసారి మాకు ఫోటో ఎంబ్రాయిడరీ అనేది లాస్ట్లో చూపిస్తాను.
చూపిస్తాను.
Sai గారు స్టార్టింగ్లో చెప్పినట్టు చూడండి, అసలు ఫోటో చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. సో నాకైతే చాలా నచ్చింది. సో మీకు స్పెషల్గా నచ్చింది ఇది. సో మెయిన్గా ఇదే నచ్చింది.
మెయిన్గా ఇదే నాకు నచ్చింది.
సో ఇది కూడా చూస్తే ఫోటో కూడా చాలా బాగా వచ్చింది. So thank you so much Sai గారు for purchasing HSW machine. Download HSW app from Play Store and register HSW embroidery machine on it and get HSW app free subscription for 1 year.